మీడియా ప్రేక్షకులకు నా నమస్కారాలు. నా పేరు సభావటి విజయ. నేను మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎలక్షన్స్లో స్వతంత్ర అభ్యర్థిని. అధికార పార్టీలు ఎలా చేస్తున్నారో మేము మేము కూడా అలాగనే చేస్తున్నాము. మా ఎస్టీ వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మా ఎస్టీ అమ్మాయి ఇంత చేస్తుంది, ఇంత పెద్ద ఎలక్షన్స్లో పోటీ చేస్తుందంటే మేము హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తామని చెప్పేసి మా వాళ్ళు కార్యకర్తలు వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర నుంచి స్టిక్కర్స్ తీసుకొని వాళ్ళ గోడల పైన అతికించుకుంటున్నారు. గుర్తును మాత్రం బాగా గుర్తు పెట్టుకున్నారు. ఒకటే చెప్తున్నాను, నేను పూర్ పీపుల్స్ కోసం వచ్చిన. అండ్ ఊర్లలో గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో సరైన అభివృద్ధి లేదు. వాళ్ళకు ఇంగ్లీష్ మీడియం చదువు ఇవ్వాలి అండ్ మంచి టీచర్స్ని ఇవ్వాలి. Books, note books and shoe, school bags, పెన్నులు, పెన్సిల్ ఏం కావాలన్నా వాళ్ళకి అన్ని ఫ్రీగా అందించాలి. వాళ్ళకి మంచి చదువు ఇవ్వాలి. ఊర్లో స్కూళ్ళకి ఏం ఏంటంటే ఒక చెత్త కుండీలానే చూస్తున్నారే తప్ప ఆ స్కూళ్ళలో అభివృద్ధి లేదు. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివిపించుకోవాలంటే ఊరు వాళ్ళకి అంత ఫీజులు అంత లక్షలు కట్టి చదివిపించుకోలేరు కదా. వాళ్ళకి మంచి స్కూల్లో మంచి మంచి స్టడీ అయితే ఇవ్వమని అడుగుతున్నాను నేను. బాధ చూడలేకనే వేసాము. వాళ్ళు టెన్త్ వరకు చదువుకుంటారు, మళ్ళీ ఇంటర్ పోవాలి, వేరే ఇంకా హై స్టడీ చేయాలంటే వాళ్ళకి ఇంగ్లీష్ రావాలి ఫస్ట్. వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడినప్పుడు అందరు నవ్వుతారు. వాళ్ళు ఆ అవమానంతో కార్ డ్రైవింగ్ చేయనికి, కూలి పని చేయనికి వెళ్ళిపోతున్నారే తప్ప ఇంకా చదువుకోవాలనే ఇంట్రెస్టే పోతుంది వాళ్ళకి. కాబట్టి గవర్నమెంట్ స్కూల్స్ లో ముందుగా వాళ్ళకు చదువు మాత్రం ఇంగ్లీష్ మీడియం ఇవ్వాలి. మేమైతే కత్తెర గుర్తుకే ఓటేసి గెలిపించుకుంటామని చెప్తున్నారు. వీళ్ళు వీళ్ళ వీళ్ళని ఏం చేస్తారంటే వాళ్ళకి ఎలక్షన్స్ ఉన్నప్పుడు వాళ్ళ జెండాలు మోయనికి, వాళ్ళ స్టిక్కర్లు అతికించడానికి ఒక ఇంగ్లీష్ మీడియం స్కూల్ గా మార్చేస్తాను. అండ్ వాళ్ళ ఆ స్టూడెంట్స్ కి మంచి ఫుడ్ పెట్టిస్తాను, మంచి టీచర్స్ ని అరేంజ్ చేస్తాను, బుక్స్ గాని వాళ్ళకి ఏమేం సౌకర్యాలు ఉంటాయో అన్ని ఫ్రీగా అందిస్తాను, ఊరు సమస్యలన్నీ తీరుస్తాను. అందరూ ఇప్పుడు అధికార పార్టీలో ఉన్న నాయకులు ఏం చేస్తున్నారంటే ల్యాండ్ కబ్జాల గురించి, ల్యాండ్ గొడవల మీదనే పడిపోయారే తప్ప ఊరు సమస్యలు ఎవరూ తెలుసుకోవట్లేదు. ఇప్పుడు వాళ్ళకు మన పిల్లలకు మనం ఇచ్చేది ఏంటి? ఫస్ట్ ఆస్తులు కాదు, మంచి చదువునివ్వాలనేదే నేను చెప్తున్నాను. మంచి చదువునిస్తే ఒక్కరు ఒక ఫ్యామిలీలో చదువుకుంటే ఫ్యామిలీ మొత్తాన్ని చూసుకుంటారు వాళ్ళు. ఇప్పుడు ఒక ఊరిని చూసుకుంటారు. అలా చెప్తున్నాను నేను. అందరికీ మంచి చదువునివ్వాలనే చెప్తున్నాను. పంపించేది అయితే గవర్నమెంట్ స్కూల్సే కదా. గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఇవ్వండి అని అడగండి. మీరు వాళ్ళకి ఏం కావాలో అడగండి, కానీ మీరు ఐదు వందలు బీడ్ సీసాలు, కోటర్ సీసాలు అడగొద్దు. మీ ఓటుని మీరు అమ్ముకోవద్దని చెప్తున్నాను నేను. పూర్ పీపుల్స్ అయితే వాళ్ళని పూర్ పీపుల్స్ గానే వాళ్ళు అలాగే ఉండిపోవాలని నేను అనుకోవట్లేదు. వాళ్ళ పిల్లలు కూడా ఐపీఎస్లు, ఐఏఎస్లు అవ్వాలి, విదేశాలకు వెళ్ళాలి, మంచి చదువునివ్వాలని అడగాలి. డబ్బులకే ఓటేయి, కోటర్ సీసాలకు ఓటేయమని చెప్తే నేను ఊర్లో ఆడవాళ్ళకి ఒకటే చెప్తున్నాను, చీపురు కట్టెలు పట్టుకోండి అని చెప్తున్నాను.
చీపురు కట్టెలు పట్టుకుని కూర్చోండి. మీరు డబ్బులు ఇస్తాము, ఐదు వందలు ఇస్తాము, కోటర్ సీసాలు ఇస్తాము అంటే ఓట్లు వేయొద్దు. నువ్వు నీకు ఓటేస్తాము, నీ మా పిల్లలకు మంచి చదువు, నువ్వు మాకు ఏం సౌకర్యాలు ఉంటాయో అవి తీర్చు. నువ్వు ఐదు వందలు ఇచ్చి మా ఓట్లు కొంటావా అని అడగాలి. మా ఒక్కొక్క ఓట్లతోటి నువ్వు ఐదు సంవత్సరాలు పదవిలో ఉంటావు. అంత పవర్ ఉన్న ఓటుని మేము ఐదు వందల కోట్ల సీసాలకు అమ్ముకోమని అడగమని చెప్తున్నాను.
చాలా
నేను కోట్ల రూపాయల ఆస్తులు అమ్ముకొని కూర్చుంటానా? వాళ్ళకు ఓట్లు చీలిస్తే నాకేమొస్తుంది? నే నాకు కూడా ఒక పదవి వస్తే, మనం పదవి లేకపోయినా మనం చాలా చేసాము అందరికి జనాలకు. ఒక పదవి ఉంటే కూడా మనం ఎన్నో చేయొచ్చు. అందుకే నేను రాజకీయాల్లోకి రావాలనుకుంటున్నానే తప్ప వాళ్ళ ఓట్లు చిలిస్తే నాకేమొస్తుంది?
గిరి
వాళ్ళు పుడుతున్నారని చెప్పేసి అత్తమామలు కొడతారు, హస్బెండ్లు కొడతారు, వాతలు పెడుతున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే పట్టించుకోరు, ఎక్కడ పోయినా వాళ్ళకి పట్టించుకోరు, మా ఇంటికే వస్తారు. అప్పుడు మా మా సార్ అయితే వాళ్ళని కొట్టి తిట్టి ఆడపిల్లల సమస్యలు ఏమున్నా అవి క్లియర్ చేసే పంపిస్తాడు. నాకు నమ్మకం ఉంది, జనాల పైన నమ్మకం ఉంది. ఇప్పుడు అధికార పార్టీలకు ఏంటంటే వాళ్ళకు సీఎంలు పిఎంలు అందరు వచ్చి మద్దతు ఇస్తున్నారు. నాకు ఒకటే ధైర్యం, నాకు ప్రజల మీదనే ధైర్యం, ఓటర్ల మీదనే ధైర్యం ఉంది నాకు. ఇప్పుడు నాకు ఓటేసి గెలిపించుకుంటే వాళ్ళ పిల్లలకు వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించే వాళ్ళు నాకు ఓటేయాలని అడుగుతున్నాను. తండలు ఊరికి ఎంత దూరం ఉన్నా వాళ్ళు వెహికల్స్ కట్టుకొని ఎందుకు వస్తున్నారంటే మీ ఓటు గురించే వస్తున్నారు. మీ ఓటర్స్ ని ఒక ఓటు బ్యాంకులనే చూస్తున్నారే తప్ప మీ సమస్యల్ని ఎవరు పట్టించుకోరు. ఇప్పుడు మాత్రమే వస్తారు, తర్వాత మీకు అధికారులు గేటు దగ్గరికి కూడా రానివ్వరు. ఇప్పుడు మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి అని చెప్తున్నాను. నా పేరు సభావటి విజయ. నాకు కత్తెర గుర్తొచ్చింది. మీరు అందరూ స్టూడెంట్స్ గాని, కార్మికులు గాని, ఆడవాళ్ళు అందరూ వచ్చి నాకు ఓటేసి గెలిపించండి. అది కూడా నన్ను భారీ మెజారిటీతో గెలిపించండి. అధికార పార్టీల పైననే నా ఫోటో ఉండాలి రిజల్ట్ వచ్చినప్పుడే గాని. ముప్పై మంది నామినేషన్ వేశారు కదా, అందరిలో గుంపులో గోవిందలాగా నన్ను చేయొద్దు. నేను నేను మీ గురించే కష్టపడి బయటికి వచ్చినాను. మీ పిల్లల భవిష్యత్తు గురించే మాట్లాడతాను, దాని గురించే నేను పోరాడతాను. ఇరవై ఐదు వచ్చింది, ఫస్ట్ బ్యాలెట్ కాదు సెకండ్ బ్యాలెట్ కత్తెర గుర్తు వచ్చింది.
ఇరవై ఐదు నెంబర్
సెకండ్ బ్యాలెట్ లో లాస్ట్ కుంటది నా నెంబరు. అందరూ చూసి లోపలికి వెళ్ళి తడబడి ఏదో ఒక గుర్తుకు ఓటేయడం కాదు, మీ ఒక్కొక్క ఓటుని లోపలికి వెళ్ళిన తర్వాత మీరు కత్తెర గుర్తుకే ఓటేయండి అని చెప్తున్నాను.
పేరు కూడా.